మాకు ఆర్ఎంపీ డాక్టర్ తప్పకుండా మా గ్రామాలలో అవసరం సార్. ఎందుకంటే చిన్న చిన్న జ్వరాలకైనా దేనికైనా కానీ మేము ఇక్కడ డాక్టర్ తోటి మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఈ చిన్నవాటికి సుధా మేము హాస్పిటల్లోకి వెళ్ళాలని అంటే ఈ ఫీజులు కానీ టెస్టులు కానీ ఉన్నాయి లేని అన్నీ మా మీద వేసేస్తే వేలకు వేలు పెట్టాల్సి వస్తుంది. ఆ వేలు పెట్టే పరిస్థితి మా దగ్గర లేదు. ఒకవేళ ఆ వేలు పెట్టిన ట్రీట్మెంట్ ఇచ్చిన నరం సూదులు ఇచ్చిళ్ళు అనుకో, మళ్ళీ ఆ హాస్పిటల్లో జాయిన్ అయి ఉండాలంటే మేము పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం. ఒకవేళ ఇంటికి వచ్చినాక ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ఆర్ఎంపీ ఇంజక్షన్లు ఇవ్వట్లేడు ఇవ్వట్లేడు కాబట్టి ఇప్పుడు మేము ప్రతిరోజు మళ్ళీ అక్కడికి పోయి ఇంజక్షన్లు వేయించుకొని రావాలంటే మా టైం వేస్ట్, పని పోతుంది. ఒకవేళ ఈ పేషెంటు వస్తాడా, చేతనవుతుందా కాదా, మళ్ళీ తీసుకుపోలేని పరిస్థితిలో సుత ఉంటాడు. అట్లాంటప్పుడు మేము ఆ ట్రీట్మెంట్ ఎట్లా చేయించుకోగలం? ఆ డబ్బులు ఎక్కడి నుంచి తేగలం? మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం. కాబట్టి మేము అన్ని డబ్బులు బయటికి పోయి పెట్టుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి కంపల్సరిగా మాకు ఆర్ఎంపీ తోటి చాలా అవసరం ఉంది సార్. మూడు రోజులకే ఇన్ని మందులు ఇచ్చిళ్ళు. హాస్పిటల్కి పోతే మేము ఇన్ని డబ్బులు ఎక్కడ తెచ్చి పెట్టాలి? త్రీ డేస్కి ఇచ్చారు సార్. ఈ త్రీ డేస్కి ఇచ్చేస్తే ఈ ఇంజక్షన్ వేయాలంటే ఇప్పుడు ఆర్ఎంపీ వ్యవస్థ బంద్ అయితే మేము ఎవరితో వేయించుకోవాలి? ప్రతిరోజు నర్సంపేటకి వెళ్ళాలంటే మేము వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం కదా. మాకు మధ్యలో వాగొస్తుంది సార్. ఆ వాగు వచ్చి సుధా బంద్ అవుతుంది, దారి బంద్ అవుతుంది. మేము ఎట్లా పోవాలి?
ఇప్పుడు ఎవరమ్మా ఇప్పుడు ఈ మెడిసిన్స్ అన్ని రాసింది ఎవరు?
అక్కడికి పోయి ఎట్లా ట్రీట్మెంట్ చేయించుకోవాలి? హాస్పిటల్లో సార్, నర్సంపేట
నర్సంపేట హాస్పిటల్ రాసిళ్ళు, నర్సంపేటలో ప్రైవేట్ హాస్పిటల్ రాశారు.
ప్రైవేట్ హాస్పిటల్లో రాశారు సార్.
ఇవన్నీ మొత్తం ఎన్ని రోజులకి అన్నారు? ఇవి మూడు రోజులకి మెడిసిన్స్ రాశారు.
త్రీ డేస్కి సార్.
ఎంత ఖర్చు అయింది దగ్గర దగ్గర?
తొమ్మిది పది వేలు దాకా అయింది సార్.
తొమ్మిది పది వేల ఖర్చు అయింది. అదే మీ ఆర్ఎంపీ దగ్గర చేయించుకొని ఉంటే
ఆర్ఎంపీ దగ్గర చేయించుకుంటే రెండు వేలు సుత అయ్యేటియో కావు సార్.
ఇప్పుడు ఏమంటే వాళ్ళు రాసిన ఇంజక్షన్లు కూడా ఇప్పుడు ఆర్ఎంపీలు వేయనంటున్నారా?
ఏనంటున్నారు,
ఓకే ఓకే. ఎందుకు ఎందుకు వేయనంటున్నారు మరి వాళ్ళు?
మమ్మల్ని బంద్ చేస్తున్నారు కదా వేయమని అంటున్నారు. మరి ఆర్ఎంపీలు వేస్తేనే మనుషులు చనిపోతున్నారు, ప్రమాదాలు అవుతున్నాయి అంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో సుధా చనిపోతున్నారు కదా సార్. మరి వాళ్ళకు బాధ్యులు ఎవరు?
అది.
పెద్ద పెద్ద డాక్టర్లు సుధా పెద్ద పెద్ద హాస్పిటల్లో సుధా చనిపోతున్నారు. మరి వాళ్ళ ప్రాణానికి వీళ్ళు గ్యారంటీ ఇవ్వగలుగుతారా సార్?
ఓకే.